Welcome to అభయం ప్రజల AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రాఘవపట్నం పంచాయతీ దబ్బాక సార్లంక గ్రామంలో ఫుడ్ పాయిజన్, సుమారు 46 మందికి వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పితో అస్వస్థ. రౌతులపూడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో చికిత్స, డయేరియాకి చికిత్స అందిస్తున్నట్లు, 7 మందిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసినట్లు, ప్రస్తుతం 37 మందికి వైద్యం అందిస్తున్నట్లు డాక్టర్ జానకిదేవి తెలిపారు. డయేరియా వ్యాధిన పడి చికిత్స పొందుతున్న వారిని ఎమ్మెల్యే పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆదేశించారు.
ఈరోజు రౌతులపూడి పిహెచ్సిలో ఆహార కలుషితం అవడంలో దబ్బాది సత్యవాడ విలేజ్ అదే గ్రామాలకు చెందిన కొంతమందికి ఆరోగ్య సమస్య వల్ల వారు హాస్పిటల్లో చేరడం జరిగింది నిన్న ఉదయం. అది వారందరూ దబ్బాది సత్యవాడ ప్రజలు వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి ఏదో పాడేరు వెళ్తుండగా ఒక వాహనం పెట్టుకుని అందరూ కలిసి అక్కడ ఇంటి దగ్గరే ఆహారం తయారు చేసుకుని వెళ్ళారని ఇప్పుడు చెప్పడం జరిగింది. అయితే చాలా దూర ప్రయాణం కాబట్టి వారు అది పొద్దున్నే ఉదయమే ఆహారం తయారు చేసుకుని వెళ్ళిపోవడంలో ఆ రోజు నైట్ దాన్ని తీసుకోవడం వల్ల వారందరికీ కూడా కొన్ని ఇలా వాంతులు విరోచనాలతో కొంచెం ఇబ్బంది అయ్యింది. అక్కడ అలా జరిగినప్పుడు నేను అక్కడ ఉన్న మన నాయకులకి అక్కడ హాస్పిటల్ వారికి ఫోన్ చేసి వారిని అక్కడ వెంటనే ఎమర్జెన్సీగా వారికి ఫస్ట్ ఎయిడ్ చేయించడం జరిగింది. వారందరూ కూడా మళ్ళీ తిరిగి మన రౌతులపూడి పిహెచ్సికి నిన్న ఉదయం వచ్చారు. అప్పటి నుంచి కూడా వారిని నేను ఫోన్ ద్వారా పర్యవేక్షిస్తూ అక్కడున్న వైద్యులకి చెప్పి లోకల్ నాయకులతోటి వారితోటి కూడా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను. ఇప్పుడు వారందరినీ కూడా నేను పలకరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మొన్న మీద అందరికీ కూడా ఇప్పుడు అంత స్టేబుల్గానే ఉంది.
ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు మేడం ఇప్పుడు?
కాకపోతే ఒక పెద్ద ఆవిడ మాత్రం నిన్న చనిపోవడం జరిగింది. అంటే వయసు రీత్యా ఆవిడకి ఇది దీన్ని ఎంత ట్రీట్మెంట్ చేసినా తట్టుకోలేకపోయింది. నిన్న జాయిన్ అయినప్పుడు 45 మంది జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు 7గురిని డిశ్చార్జ్ చేశారు. మిగిలిన వారికి కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. వారిని కూడా సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ డిశ్చార్జ్ చేస్తాం. అంతా స్టేబుల్గా ఉందని వైద్యులు చెప్పడం జరిగింది. నేను కూడా వైద్యులకి, డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా నిన్న నైట్ నేను మాట్లాడడం జరిగింది. ప్రతి నిమిషం వారి పర్యవేక్షణలో డిఎంహెచ్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అవసరమైతే కూడా ఇక్కడ ఎమర్జెన్సీగా ఒక అంబులెన్స్ని ఏర్పాటు చేసాం. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే బయట తుని కానీ ఇటు కాకినాడ కానీ తీసుకెళ్ళడానికి 24 గంటల అంబులెన్స్ ఇక్కడే ఉంచాం. డ్రైవర్ని అదిని కూడా పైనుంచి డాక్టర్లు కూడా వస్తున్నారు. ఇక్కడ ఉన్న వైద్యులు కూడా చక్కగా వారు నిన్న ఉదయం నుంచి కూడా డ్యూటీలో ఉండి ఇప్పటి వరకు కూడా వారందరినీ, ఇప్పుడు వచ్చిన వారందరినీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అందించారు. వారికి ఉన్న ఫ్లూయిడ్స్ అయితేనే అన్నింటిని కూడా అందించడం జరిగింది. ఇక్కడ మెడిసిన్స్ కూడా ఏమైనా స్కేర్సిటీ ఉందా అన్నీ కూడా నేను ఇప్పుడు చూడడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. త్వరలోనే వారందరూ కోలుకుని వారి ఇంటికి వెళ్తారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న వైద్యులు కూడా చక్కగా నిన్న ఉదయం నుంచి కూడా వారు డ్యూటీలోనే ఉండి వారందరికీ కూడా వైద్యం అందించడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా త్వరలోనే వారి ఇంటికి వెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అక్కడ ఉన్న ఇబ్బందుల వల్ల డెంగ్యూ ఏర్పడింది. కొంతమంది ఇక్కడికి వచ్చారని ఇప్పుడు కూడా నేను వెళ్ళినప్పుడు వారిని కూడా వెళ్ళి పరిస్థితి జరిగింది. వైద్యులకి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ గ్రామంలో కూడా సిబ్బందికి చెప్పి ముందు ముందు ఇంకెప్పుడు ఇటువంటిది ఎక్కువగా ఇలా ప్రబలకుండా, అంటే మనం ఉన్న క్లైమేట్ చేంజెస్ వల్ల ఒకటి రెండు అన్నది రావడం వస్తుంది. ఎందుకంటే ఏజెన్సీకి దగ్గరగా కూడా ఉండడం వల్ల అవి అంటూ రావడం వస్తుంది. కాకపోతే ఇంత ఎక్కువగా ఇంకా ఇక ముందు కూడా ఆ ఊర్లో, ఆ గ్రామాల్లో మన పంచాయతీ సిబ్బందికి కూడా తెలియజేసి బ్లీచింగ్ అయితేనే ఏదైనా అన్నిటిని కూడా ఏర్పాటు చేసి రాబోయే కాలంలో ఎంత ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
జానకిదేవి అండి, మెడికల్ ఆఫీసర్, సూపరింటెండెంట్, CHC Rowthulapudi. అయితే మాకు నిన్న మార్నింగ్ నుంచి దబ్బాది సారలంక నుంచి 43 పేషెంట్స్ వచ్చారండి నిన్న. ఈరోజు కొత్తగా ఒక ఇద్దరు వచ్చారు. అయితే వాళ్ళందరూ వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పితో వచ్చారు. మేము వాళ్ళకి ఫ్లూయిడ్స్ అవన్నీ, మందులు అవన్నీ సరఫరా ఉన్నాయి, అవన్నీ ఇస్తున్నాము. వాళ్ళందరూ మ్యాక్సిమం అందరూ మంచిగానే ఉన్నారు. ఇప్పుడు డిహైడ్రేషన్ అది తగ్గింది. అందులో ఏడుగురిని ఈరోజు డిశ్చార్జ్ చేసాం మార్నింగ్. ఇంకా మిగిలిన వాళ్ళని అంటే కొంతమందిని ఇంకా ఈవినింగ్ కూడా స్టేబుల్గానే ఉన్నారు అందరూ. అయితే డెత్స్ అది ఏమీ లేవు. అయితే గవర్నమెంట్ ఏం చేసిందంటే అంబులెన్స్ని, డ్రైవర్ని, ఒక ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ని కూడా వేసారండి ఇక్కడ. అంటే ఎమర్జెన్సీ అయితే వెంటనే తుని షిఫ్ట్ చేయడానికి అని. కానీ అందరూ స్టేబుల్గా ఉన్నారు. అబ్జర్వేషన్లో ఉంచాము అందరినీ. ఒకవేళ ఏదన్నా ఇంకా కొంచెం సీరియస్ అయితే వెంటనే దాన్ని తునిలో మా DCHS మేడంతో మాట్లాడాము. మేడం ఏమో ఇంకా కొంచెం సివియర్గా ఉంటే తుని పంపించమన్నారు. అంతవరకు రాలేదు ఇప్పుడు. సో, డయేరియా అండి, అంటే ఫుడ్ కంటామినేషన్ అంటే సాటర్డే వాళ్ళు, అంటే మోదకొండమ్మ గుడికి వెళ్దామని వీళ్ళందరూ ప్లాన్ చేసుకొని దగ్గర దగ్గర ఒక 100 మెంబర్స్ బయలుదేరారండి. అంటే ముందు రోజు ఈవినింగే వీళ్ళు పులిహార ఏదో తయారు చేసుకున్నారు సాటర్డే. చేసుకొని నైట్ వెళ్ళిన తర్వాత 12 దాటిన తర్వాత పులిహార ఇప్పుకొని తిన్నారటండి. తర్వాత సండే మార్నింగ్ నుంచి వీళ్ళకి వాంతులు, విరోచనాలు, అబ్డామినల్ పెయిన్ అంతా వచ్చింది. పాడేరులో ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు ఇంటికి వచ్చారు. ఇంకా వాళ్ళకి ఫీవర్ కూడా కొంతమందికి ఉన్నది, అంటే ఇన్ఫెక్టెడ్ ఫుడ్ పాయిజన్ అండి.
మేడం, ఒకళ్ళు డెత్ అయ్యారన్నారు కదా?
లేదండి, ఒకళ్ళు అయితే డెత్ అయితే మా వరకు రాలేదు, ఇక్కడ అయితే అవ్వలేదు కూడా.
పాడేరు నుంచి ఇక్కడికి వచ్చారా మేడం?
ఇక్కడ వాళ్ళే అండి. పాడేరు మోదకొండమ్మ గుడికి వెళ్ళారు, మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. ఇంటికి వచ్చి నిన్న ఈవినింగ్ అందరూ వచ్చేసారు.
ఎంతమంది మేడం?
45 members.
బాబోయ్.